నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
నైరుతి బంగాళాఖాతంలో తీవ్రవాయుగుండం తుఫానుగా బలపడింది. ఈ తుఫానుకు ఫెంగల్గా నామకరణం చేశారు. ఉత్తర వాయువ్య దిశగా ఫెంగల్ తుఫాన్ పయనించనుంది. ప్రస్తుతం పుదుచ్చేరికి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నైకి మూడు వందలు కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. రేపు మధ్యాహ్నానికి ఉత్తర తమిళనాడు పుదుచ్చేరి తీరాల సమీపంలో కారైకాల్, మహాబలిపురం మధ్య పుదుచ్చేరి దగ్గరలో తుపానుగా తీరం దాటే అవకాశం ఉన్నట్టు రాష్ట్ర విపత్తుల నిర్వహణా సంస్థ అధికారులు తెలిపారు. నైరుతి బంగాళాఖాతంలో తీవ్రవాయుగుండం తుఫానుగా బలపడింది. ఈ తుఫానుకు ఫెంగల్గా నామకరణం చేశారు. ఉత్తర వాయువ్య దిశగా ఫెంగల్ తుఫాన్ పయనించనుంది. ప్రస్తుతం పుదుచ్చేరికి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నైకి మూడు వందలు కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. రేపు మధ్యాహ్నానికి ఉత్తర తమిళనాడు పుదుచ్చేరి తీరాల సమీపంలో కారైకాల్, మహాబలిపురం మధ్య పుదుచ్చేరి దగ్గరలో తుపానుగా తీరం దాటే అవకాశం ఉన్నట్టు రాష్ట్ర విపత్తుల నిర్వహణా సంస్థ అధికారులు.